Welcome to fact check. నేను వైష్ణవి. టాలీవుడ్లోని కొంతమంది బడాబాబులకి కొద్ది రోజులుగా పవర్ స్టార్ కొట్టిన దెబ్బ తాలూకా రీసౌండ్ వస్తూనే ఉంది. దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన Telangana film development corporation chairman కూడా. కానీ ఆ పనులు ఎప్పుడూ చేసినట్లుగా కనిపించరు. ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan సినిమా నాపే ఉద్దేశంతో థియేటర్లు బంద్ చేయాలి అనే ప్రకటన చేయలేదని వివరణిచ్చారు. అంతేకాదు, pawan kalyan సినిమాని ఆపే దమ్ము ధైర్యం ఎవ్వరికీ లేదు అని కూడా స్పష్టం చేశారు.
కళ్యాణ్ గారి సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవ్వడు ఆలోచించడు. ఎందుకంటే ఫస్ట్ థియేటర్లు బేసిక్గా ముయ్యరు సార్, థియేటర్లు ముయ్యరు. అది జరిగింది. జాయింట్ మీటింగ్ ఉంది, ఈ జాయింట్ మీటింగ్లో క్లారిటీ వచ్చేస్తుంది. జాయింట్ మీటింగ్తో అందరూ యునానిమస్గా ఒప్పేసుకొని క్లోజ్ చేశారు. బట్ ఈ లోపలనే గవర్నమెంట్ సైడ్ నుంచి గవర్నమెంట్కి వెళ్ళిన కమ్యూనికేషన్ వల్ల థియేటర్లు ఇట్లా కళ్యాణ్ గారి సినిమాని ఇలా టార్గెట్ చేస్తున్నారు, ఇలా ఇలా అనేది ఒక రాంగ్ కమ్యూనికేషన్ అని నేను అనుకుంటున్నాను. మరి అది వాళ్ళకి రాంగ్గా వెళ్ళిందా రైట్గా వెళ్ళిందా నాకు తెలియదు. But my point of is wrong కమ్యూనికేషన్తో కళ్యాణ్ గారి సినిమా మీదకి తీసుకెళ్ళారు.
ఈస్ట్ గోదావరిలో ఎగ్జిబిటర్లు మరియు డిస్ట్రిబ్యూటర్ల మధ్య జరిగిన చర్చల్లో పర్సంటేజీ విధానం విషయంలో విభేదాలు తలెత్తాయన్నారు. ఈ విషయమే తర్వాత తర్వాత hariharaveeramallu విషయం మళ్లించారని కూడా వివరణించారు. ఆ సమస్యకు మీడియా తప్పుడు కమ్యూనికేషన్ కారణమని థియేటర్లు బంద్ అనేది అధికారికంగా ఎక్కడా ప్రకటించలేదు అని దిల్ రాజు చెప్పుకొచ్చారు. pawan kalyan తమకు పెద్దన్న లాంటి వారని, ఆయన ఆవేదనకి కారణం మీడియా ద్వారా తప్పుడు సమాచారం వెళ్లటమే అని కవర్ చేసుకునే ప్రయత్నం కూడా చేశారు.
ఇప్పుడు కళ్యాణ్ గారికి ఏమైనా కోపం వస్తే పెద్దన్న అన్నాను కదా, పెద్దన్న తిడతాడు, పడతాము, ఏముంది. వాళ్ళ హర్ట్ అయ్యారు కళ్యాణ్ గారు, హర్ట్ అవుతే మమ్మల్ని తిట్టే అధికారం వరకు ఉంది కదా, అట్లా ఆలోచిద్దాం. కళ్యాణ్ కళ్యాణ్ గారు గారు కళ్యాణ్ గారి గురించి నేను ఇరవై రెండేళ్ళ నుంచి చూస్తున్నాను. ఆయన కోపం వచ్చినప్పుడు ఆయన ఆయన కోపపడేలాగా ఎపిసోడ్ జరిగింది. కానీ వారి సినిమానే టార్గెట్ చేశారనేది ఒక నెగిటివ్గా వారి దగ్గరికి వెళ్ళింది. అది కాదు, ఇది ఇక్కడ జరిగింది. జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అని మీరందరూ హెడ్లైన్స్ ఇవ్వడమే మేజర్ ప్రాబ్లం.
టాలీవుడ్కు ఐదు సంవత్సరాలు భయంకరంగా నడిచాయి. అయినా వారిలో పెద్దగా మార్పు రాలేదు. టాలీవుడ్ పరిశ్రమ మాత్రం కొంతమంది చేతుల్లో నలిగిపోతోంది. ఆ నలుగురు పేరుతో కొంతమంది ఇండస్ట్రీని శాసిస్తున్నారు. పోనీ వారి మధ్య అయినా ఐక్యత ఉందా అంటే అది లేదు. ఈ కారణంగా టాలీవుడ్ వరుసగా వివాదాల్లో చిక్కుకుంటోంది, ప్రభుత్వాల ఆగ్రహానికి గురవుతోంది. ఇప్పుడు తెలుగులో సినిమాలు తీసేవాళ్ళు, డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు, ఎగ్జిబిటర్లు సహా వివిధ రకాల ఆదాయ వనరులు ఉన్న చోట్ల కేవలం కొందరి ఆధిపత్యమే కనిపిస్తోంది. వారిలోనూ ఆధిపత్య పోరాటం సాగుతోంది, కుట్రలు చేసుకుంటున్నారు. వారిలో కొంతమంది రాజకీయాలు చేస్తూ ఇతర వ్యవస్థల్ని పావులుగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు చేస్తున్న తప్పేంటో pawan kalyan హెచ్చరికతో తెలిసొచ్చింది. పవర్ స్టార్ పవర్ ఏంటో దిల్ రాజుకి స్పష్టత వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.